Welcome to A N R tutorials. R R B N T P C group డికి prepare అవుతున్న అభ్యర్థులకి నేను ఒక న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ మనకి ఇప్పుడు ఏఎల్పి ఎగ్జామినేషన్ అనేది కంప్లీట్ అయింది. వీటిని టీసీఎస్ కండక్ట్ చేస్తుంది. మిగతా EXAMS అన్నింటినీ కూడా టీసీఎస్ కండక్ట్ చేయబోతుంది. ఏఎల్పి పరీక్ష జరిగిన విధానం, ఏఎల్పి పరీక్షలో ఇచ్చిన క్వశ్చన్లు కానీ, ఏఎల్పీలు ఇచ్చిన మోడల్లు కానీ పరిశీలించినట్లయితే మనం NTPC కి గ్రూప్ డికి ఎంత ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు అనేది నేను ఒక కాన్సెప్ట్ చెప్తాను మీకు. ఈ కాన్సెప్ట్ మీకు నచ్చితేనే, ఎస్ దీంట్లో నిజముంది అనుకుంటేనే మీరు ఫాలో అవ్వండి, లేకపోతే దీన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నేను గతంలోనే క్లియర్గా చెప్పాను, ఏదైతే ఆర్ఆర్బి ఫస్ట్ నుంచి కండక్ట్ చేసుకొస్తుందో, దాదాపు నా దగ్గర ఒక పన్నెండు సంవత్సరాల పేపర్స్ ఉన్నాయి, టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి అనుకుంటా, ఆఫ్లైన్ బేస్లో ఉన్నప్పటి నుంచి ఉన్నాయి. ఆర్ఆర్బిది ఒకటే ఒక పంతాన పోతుంది. స్టూడెంట్ యొక్క నాలెడ్జ్ని చెక్ చేసే విధంగా కాకుండా నాకెందుకు నేను ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది, ఎవరు ఎగ్జామ్ ఎలా రాస్తే నాకెందుకు అనుకునే విధానంలోనే ఉంటుంది ఇప్పుడు కానీ ఆర్ఆర్బి ఎగ్జామినేషన్ యొక్క పంత. సపోజ్ SSC చూడండి, ఐబీపీఎస్ చూడండి, సంవత్సరం సంవత్సరానికి కొత్త మోడల్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మీరు ఐబీపీఎస్లో చూసుకున్నట్లయితే పోయినసారి వచ్చిన మోడల్ ఈసారి వస్తుందని కూడా నమ్మకం లేదు. అదేవిధంగా SSC సీజీఎల్ కూడా పోయినసారి వచ్చిన క్వశ్చన్ ఈసారి వస్తుందని నమ్మకం లేదు. అంటే అదే క్వశ్చన్ కాకపోయినా అలాంటి మోడల్స్ వస్తాయని కూడా నమ్మకం లేదు. కానీ ఆర్ఆర్బీలో అలా కాదు. నేను ఆల్రెడీ మీకు క్లియర్గా చెప్పాను, గత ఒక పది సంవత్సరాల క్వశ్చన్స్ తీసుకోండి, వాటినే ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి, వాటిని నమ్ముకోండి. ఫస్ట్ సపోజ్ మ్యాథమెటిక్స్ నుంచి ముప్పై మార్కులు ఉంటే మినిమం ఇరవై ఐదు మార్కులు అన్ని ప్రీవియస్ ఇయర్ మోడల్సే వస్తాయి. అసలు ఏఎల్పీలో అయితే సెంటిక్ సెంట్ అన్ని ప్రీవియస్ ఇయర్ మోడల్స్. నేను ముప్పైలో ఇరవై ఐదు అని ఎందుకు చెప్తున్నా అంటే, ఒకవేళ ఫ్యూచర్లో సిబిటీ టూ లాంటి ఎగ్జామినేషన్లో అంటే కొద్దిగా టఫ్గా చేయాలనుకున్న వాటిలో ఏదైనా ఒక కొత్త మోడల్ తీసుకొస్తే తీసుకురావచ్చు, ఒకటి రెండు క్వశ్చన్, కానీ మిగతా అన్ని అవే మోడల్స్ ఉంటాయి. అయితే స్టూడెంట్స్ ఏంటి అంటే ఏం చెప్పినా కానీ వాళ్ళకి నచ్చి వాళ్ళకి వాళ్ళల్లో ఒక క్రియేట్ చేసుకుంటారు ఒక బౌండరీ అనేది, కొత్త మోడల్స్కి వెళ్దాము, అవి వస్తే నేను చేయగలుగుతాను, మిగతా వాళ్ళకి నాకు అక్కడే వేరియేషన్ వస్తుంది, నాకు హైయెస్ట్ మార్క్స్ వస్తాయి. సో ఆ పంతాలో వెళ్ళి ఆల్రెడీ తెలిసిన క్వశ్చన్స్ ని ఒక షార్ట్ కట్ లాగా కానీ లేకపోతే ఒక తక్కువ టైంలో చేయడానికి కానీ వాళ్ళు ట్రై చేయరు. లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ తీసుకోండి, మ్యాథమెటిక్స్ కానీ రీజనింగ్ కానీ, వాటిని మీరు with in forty five seconds లో చేసేటట్టు టార్గెట్ పెట్టుకోండి, అంతకంటే ఇంకేం అవసరం లేదు. ఏఎల్పీ ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళని అడగండి, ఎన్ని క్వశ్చన్స్ వదిలేస్తారో అడగండి. మినిమం ఒక డెబ్బై ఐదులో పది క్వశ్చన్స్ అన్నా సరే అర్థమెటిక్ రీజనింగ్ నుంచి వదిలేస్తారు, వదిలేసి వచ్చి ఉంటారు. వాళ్ళు అవి చేయలేక కాదు, ఇప్పుడు ఆ క్వశ్చన్స్ వాళ్ళకి ఇప్పుడు ఇస్తే వాళ్ళు ఈజీగా చేస్తారు కొద్ది టైం ఇస్తే. కానీ అక్కడ ఎందుకు చేయలేకపోయారంటే వాళ్ళకి ప్రాక్టీస్ లేదు ఆ క్వశ్చన్ కి, అంటే ఆల్రెడీ ఆ మోడల్ తెలిసినా కానీ ఆ క్వశ్చన్ ని IN టైంలో చేయలేరు. ఓ ఈ క్వశ్చన్ చూడంగానే కొద్దిగా పెద్దగా ఉంది, ఇది ట్రైన్స్ నుంచి వచ్చింది, ఈ క్వశ్చన్ కొద్దిగా బాగా సింప్లిఫికేషన్ ఎక్కువ ఉంటుందని ఫస్ట్ దాన్ని వదిలేస్తారు. సో అది నెక్స్ట్ సెకండ్ రౌండ్ లో అది చేయడానికి కూడా టైం ఉండదు. అదే కనుక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నింటినీ బాగా బాగా ప్రాక్టీస్ చేసి రివిజన్ చేసి ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ సెకండ్ లో చేసేటట్టు మీరు ప్రిపేర్ అయి ఉంటే ఆ క్వశ్చన్ ఈజీగా సాల్వ్ చేసేవాళ్ళు. మీకు సిబిటీ వన్ లో ఇంకొక పది మార్కులు ఎక్స్ట్రా వచ్చి, సరే సిబిటీ వన్ అంటే క్వాలిఫైయింగ్ నేచర్ వదిలేద్దాం, సిబిటీ టూలో ఒక్క మార్కు కూడా మిమ్మల్ని జాబ్ కి దూరం చేస్తుంది. అట్లాంటి వాటిలో ఏం చేస్తారనేది మీరు డిసైడ్ అవ్వండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను అందుకని మన ఏఎన్ఆర్ ఛానల్ కి సంబంధించి, ANR TUTORIAL సంబంధించి మ్యాథమెటిక్స్ కానీ, రీజనింగ్ కానీ, సైన్స్ కానీ, లేకపోతే జీకే కానీ అన్ని లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్ ని గుర్తు పెట్టుకొని ఆ మోడల్స్ విధంగా క్రియేట్ చేయడం జరిగింది. జీకేలో కూడా అసలు థియరీ ఎంత జాగ్రత్తగా క్రియేట్ చేసామంటే ఆర్ఆర్బీకి ఎంత అవసరమో అంత క్రియేట్ చేయడం జరిగింది. సైన్స్ లో చూడండి, నాకు ఒక పిల్లోడు మెసేజ్ పెట్టాడు, సార్ నా జీవితంలో ఇప్పటివరకు నేను ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చేయలేదు ఏ ఎగ్జామ్ లో అయినా ఆర్ఆర్బీ ఎగ్జామ్ లో, కానీ మీ బుక్ తీసుకున్న తర్వాత నేను ఐదు క్వశ్చన్స్ వస్తే ఐదుకి ఐదు క్వశ్చన్స్ కి నేను ఆన్సర్ చేశాను అన్నాడు.
సో నేను అనేది ఏంటి అంటే మనం లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్ ఆ బుక్స్ తీసుకోవాలని కూడా చెప్పట్లేదండి. మళ్ళీ ఇంకొకటి, మీ దగ్గర ఏదైనా కలెక్ట్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటే చూడండి, వాటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. తెలిసిన మోడలే, జస్ట్ ఇప్పుడు నువ్వు ఒక మోడల్ తీసుకుంటావు మ్యాథమెటిక్స్ లో, ఈ మోడల్ని చేస్తావు, దీనికి వన్ మినిట్ టైం పట్టింది, నో అది వచ్చినట్టు కాదు నీకు, అది అస్సలు నీకు వచ్చినట్టే కాదు. అర్థమవుతుందా? అది ఎప్పుడు వచ్చినట్టు అంటే దాన్ని మీరు మినిమం ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ చేసినప్పుడు మాత్రమే ఆ క్వశ్చన్ మీకు కరెక్ట్ అయిన ఆన్సర్ వచ్చినట్లు. అంతకుముందు అది మీకు కరెక్ట్ ఆన్సర్ చేయనట్టే అది. సో కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. AND సెకండ్ది టైం. టైం మేనేజ్మెంట్ అనేది అసలు హండ్రెడ్ పర్సెంట్ మీకు లేదనే చెప్పుకోవాలి. అంటే అందరినీ అంటలేదు, కొంతమందిని అంటున్నాను. పేపర్ ఎంత ఈజీగా వచ్చినా కానీ కొన్ని క్వశ్చన్స్ వదిలేసి వచ్చారు, ఎందుకంటే మీకు టైం మేనేజ్మెంట్ లేదు. మీరు ఆల్రెడీ ఏదో టెస్ట్ రాస్తారు, ఏదో రాయాలి కాబట్టి రాస్తారు, కానీ అసలు దాన్ని టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి? నేను ఆల్రెడీ గతంలో క్రియేట్ ఒక ఒక టైప్ ఒక మెథడ్ చెప్పాను మీకు, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ అని చెప్పేసి. ఫస్ట్ రౌండ్ లో డెబ్బై క్వశ్చన్ల కన్నా ఆన్సర్ చేయాలి వంద క్వశ్చన్లు ఉన్నప్పుడు. కానీ ఏఎల్పీ సిబిటీ వన్ లో డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి మినిమం ఫస్ట్ రౌండ్ లో మీరు ఒక నలభై నుంచి యాభై మార్కుల కన్నా మీరు ఆన్సర్ చేయాలి ఫస్ట్ రౌండ్ లో. ఫస్ట్ రౌండ్ లో మీకు ఎంత టార్గెట్ పెట్టుకోవాలి? అరవై నిమిషాలు టైం ఉంది కాబట్టి మినిమం దాంట్లో నలభై నిమిషాలు టైం తీసుకోవాలి ఫస్ట్ రౌండ్ లో. నలభై నిమిషాల్లో ఒక యాభై నుంచి అరవై క్వశ్చన్లు కరెక్ట్ గా చేసేయాలి యాక్యురేట్ గా. ఆ తర్వాత సెకండ్ రౌండ్ లో మిగిలిన ఇరవై నిమిషాల్లో మిగిలిన క్వశ్చన్స్ ఏవైతే పదిహేను ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి చూసినా ఇవి ఎక్కువ టైం తీసుకుంటాయి. ఎందుకంటే ఫస్ట్ రౌండ్ లో అన్ని మనం వచ్చినాయి యాక్యురేట్ గా ఉన్నాయే చేస్తాం. సెకండ్ రౌండ్ లో టైం టేకింగ్ ప్రాసెస్ ఉన్నాయి, మనకు రాని ఒకసారి చూస్తాం. సెకండ్ రౌండ్ లో ఆ మిగిలిన ఇరవై నిమిషాల్లో కూడా ఒక పది క్వశ్చన్స్ సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ దాంట్లో ఫస్ట్ రౌండ్ లో ఒక సిక్స్టీ క్వశ్చన్స్ కరెక్ట్ చేస్తారు. ఒకవేళ అక్కడి నుంచి ఒక ఐదు మార్కులు తప్పు పోయినా కానీ నెగిటివ్ మార్కింగ్ తీసేసినా కానీ అక్కడ యాభై మార్కులు రా వస్తాయి. సెకండ్ రౌండ్ లో పది క్వశ్చన్స్ చేస్తారు, ఇక్కడ నుంచి ఒక ఏడు మార్కులు వచ్చినాయి అనుకుందాం, యాభై ఏడు మార్కులు ఎగ్జాంపుల్ కి చెప్తున్నాను ఇలా. సో ఇవి రా మార్క్స్, నార్మలైజేషన్ మీకు మార్క్స్ మీకు సిక్స్టీ ఫైవ్ ఎబో వెళ్తాయి. సో కాబట్టి ఎవరైతే ఈ రైల్వేకి ప్రిపేర్ అవుతున్నారో ఏఎల్పి ఎగ్జామినేషన్ జరిగిన విధానం చూస్తే ఒకటే ఒకటి అర్థమవుతుంది మనకి, previous year questions, previous year models ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఏఎల్పీలో అయితే సైన్స్ నుంచి సేమ్ బిట్స్ రావడం జరిగింది. అసలు అయితే థీరీ చదవాల్సిన అవసరం కూడా లేదు. నేను అలాంటి థీరీ చదవద్దని చెప్పట్లేదు, అంత ఈజీగా ఇచ్చాడు పేపర్ మొత్తం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. మీరు క్వశ్చన్ తీసుకోండి ఈజీగా ఉంటుంది. నీరు దేంతో సంయోగం చెందితే సున్నం ఏర్పడుతుందని చెప్పేసి ఇచ్చారు చూడండి. అసలు ఆ క్వశ్చన్స్ ఏంది, మనము నాభ్యంతరము కటకాల గురించి అవన్నీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఒకవేళ ఆ క్వశ్చన్ డైరెక్ట్ రాకపోయినా మీరు ఆల్రెడీ ఆ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే వాటికి వాటి ద్వారా వచ్చిన జ్ఞానంతో కూడా ఈ కొత్త క్వశ్చన్ కూడా మీరు క్రియేట్ చేయొచ్చు. అంటే కొత్త క్వశ్చన్ ఆన్సర్ కూడా మీరు తెలుసుకునే విధంగా ఉంది. సో కాబట్టి ఏఎల్పీ NTPC కి గ్రూప్ కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మైండ్లో ఒకటి పెట్టుకోండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీరు కొత్త క్వశ్చన్స్ చేస్తే చేయండి, నేను వద్దంటలేదు. ఫస్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ని మొత్తం ఒక దగ్గర కలెక్ట్ చేసుకొని, లేకపోతే ANR పబ్లికేషన్ సంబంధించి మీకోసం రెడీ చేయబడింది ఆ బుక్స్ తీసుకొని ఒకటి నుంచి ఫస్ట్ పేపర్ నుంచి లాస్ట్ పేపర్ వరకు రివిజన్ చేస్తూనే ఉండండి, రివిజన్ చేస్తూనే ఉండండి. ఎప్పటి వరకు మీకు ఒక్కొక్క క్వశ్చన్ కి ఫార్టీ ఫైవ్ సెకండ్స్ పట్టిన వరకు. Without forty forty five seconds మీరు అసలు పర్ఫెక్ట్ కాదని అర్థం. మీరు RRB ఎగ్జామ్ రాయడానికి అర్హత లేదు. ఒక్కొక్క mathematics question, reasoning question forty five second లో కంప్లీట్ చేయాలి. అది సిట్టింగ్ అరేంజ్మెంట్ అయినా సరే పెద్దగా ఉంటుంది క్వశ్చన్, నువ్వు అది ఫార్టీ ఫైవ్ సెకండ్ లో చేయగలిగితేనే నువ్వు తోపన్నట్టు, లేకపోతే అనవసరం. ఇంకా నువ్వు దాని గురించి డిస్కషన్ అనవసరం, ఆ క్వశ్చన్ జోలికి వెళ్ళడమే అనవసరం. ఆ క్వశ్చన్ నీకు రెండు నిమిషాలు టైం తినేస్తుంది, దాని బదులు ఇంకో నాలుగు క్వశ్చన్లు చేసుకోవచ్చు. Next time management. Time management కూడా రావాలి అంటే మీరు ఏం చేయాలి? సేమ్ మళ్ళీ అది ఒక్కొక్క క్వశ్చన్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ complete చేయడానికి ప్రయత్నించాలి. థర్డ్ పాయింట్, రెండు రౌండ్ల విధానాన్ని ప్రవేశపెట్టిన నేను.
ఇది నేనే ఇంట్రడ్యూస్ చేసిన అనుకోవచ్చు, ఎందుకంటే నేను స్టూడెంట్స్ చెప్తున్న విధానం బట్టి, నేను ఆల్రెడీ గతంలో EXAMS కండక్ట్ చేసిన విధానం బట్టి సక్సెస్ అవ్వాలంటే ఈ టూ రౌండ్ మెథడ్ ఫాలో అవ్వండి. ఫస్ట్ రౌండ్లో ఏం చేయాలి? సపోజ్ వంద మార్కుల ఎగ్జామినేషన్, సారీ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, hundred questions ninety minutes time ఉంది అనుకుందాం. ఫస్ట్ అరవై నిమిషాలు తీసుకోండి. అరవై నిమిషాల్లో మినిమం అరవై నుంచి డెబ్బై క్వశ్చన్లు సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. ఆ అరవై డెబ్బై క్వశ్చన్స్ కూడా యాక్యురేట్ ఉండాలి. నేను అన్ని చేయమంటలేదు. ఫస్ట్ రౌండ్లో ఒకటో క్వశ్చన్ నుంచి వంద క్వశ్చన్లు ఒకసారి చూసేయాలి. దాంట్లో నీకు రానివి, బాగా టైం టేకింగ్ తీసుకునేవి సైడ్కి పెట్టుకోండి. అలా ఒక అరవై నుంచి డెబ్బై క్వశ్చన్లు మీరు యాక్యురేట్గా అరవై నిమిషాల్లో పూర్తి చేయాలి. సో డెబ్బై క్వశ్చన్లు చేస్తే మినిమం అరవై క్వశ్చన్లు కరెక్ట్ అయితే అనుకుందాం, అరవై మార్కులు వచ్చినాయి అనుకుందాం. సో ఫస్ట్ రౌండ్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి? అరవై. నెక్స్ట్ సెకండ్ రౌండ్కి వెళ్తాం. సెకండ్ రౌండ్లో మనకి ఇంకెంత టైం ఉంది? థర్టీ మినిట్స్ టైం ఉంది. థర్టీ మినిట్స్లో మిగతా ముప్పై క్వశ్చన్స్ సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. ముప్పైకి ముప్పై చేయలేరు, ఎందుకంటే సెకండ్ రౌండ్ అనేది టఫ్గా గడుస్తుంది మనకి. ఎందుకు? మనం ఆల్రెడీ టిపికల్గా ఉన్నాయి క్వశ్చన్ టైం టేకింగ్ తీసుకునేవి, క్వశ్చన్ పెద్దగా ఉన్నవి మనం సెకండ్ రౌండ్కి వదిలేసాం. సో కాబట్టి సెకండ్ రౌండ్లో ముప్పై ముప్పై నిమిషాలు జస్ట్ ఒక పదిహేను చేయండి చాలు. పదిహేనులో ఒక పది రైట్ అయినాయి అనుకుందాం. అక్కడ అరవై, ఇక్కడ పది మార్కులు, డెబ్బై మార్కులు. నీకు ఏ జాబ్ రాదు. రా మార్క్స్ నువ్వు డెబ్బై తెచ్చుకున్నావు అంటే నీకు నార్మలైజేషన్ మార్క్స్ డెబ్బై ఐదు డెబ్బై ఆరు వెళ్ళిపోతాయి. నీకు ఏ జాబ్ రాదు చెప్పండి? ఆ మార్క్స్ డెబ్బై ఐదు మార్కులు వస్తే స్టేషన్ మాస్టర్ జాబే వస్తుంది. కావాలంటే ప్రీవియస్ కట్ ఆఫ్ చూసుకోండి. సో ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. లేకపోతే మాత్రం మీరు ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడం కంటే ఎగ్జామ్ రాసే విధానం కూడా ముఖ్యమే, అది కూడా గమనించండి. సో నా నేను చెప్పిన విషయాలను జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తారనుకుంటున్నాను. దీంట్లో నిజం ఉంది, ఎస్ కరెక్ట్ సార్ కరెక్ట్ చెప్పారు అనుకుంటేనే ఫాలో అవ్వండి. లేదు అనుకుంటే మీ ఇష్టం, మీకు నచ్చిన మెథడ్లను ఫాలో అవ్వండి. ఎక్కడికైనా ఫైనల్ డెస్టినేషన్ ఒకటే, మీరు సక్సెస్ అవ్వాలి. దాంట్లో మా ANR TUTORIAL కానీ పబ్లికేషన్ యొక్క పాత్ర కొద్దిగానే ఉండాలనేది మా ఆశ.
ANR పబ్లికేషన్ నుండి ఆర్ఆర్బీలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, NTPC కావచ్చు, GROUP-D కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పిఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ AND ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సైన్స్ AND ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. TELUGU మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్లో ఉంటుంది. చాప్టర్ వైజ్గా Models ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం last ten years questions two thousand twelve నుంచి టూ థౌసండ్ ట్వంటీ టూ వరకు. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు. నెక్స్ట్ రీజనింగ్. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా Models ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది.
Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే EXAMS కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా టెన్ ఇయర్స్ క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక వంద క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ వంద క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే EXPLANATION, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క EXPLANATION కూడా ఉంటుంది. And N Y R physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే EXAMS లో eighty six models physics problems వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఉంటుంది. Next general knowledge and general studies, దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఇది ఏఎల్పీకి టెక్నీషియన్ గ్రేడ్ వన్ కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా ఫోర్ బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. A L P and technician grade one వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ AND ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది TELUGU మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ ఏ టూ బుక్స్ అన్న తీసుకోండి, నైన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి ఆఫర్ అనమాట. ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ త్రీ బుక్స్ అన్న తీసుకోండి, మీకు థర్టీన్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. ఏ ఫోర్ బుక్స్ అన్న తీసుకోండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. ఏ ఫైవ్ బుక్స్ అన్న తీసుకోండి, two thousand one hundred and fifty రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక త్రీ బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని TELUGUలో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని TELUGUలో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రెండు బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్.
ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపొచ్చు పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబరు ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ TELUGU. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొంత కొందరికి టూ టూ టు త్రీ డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే two minimum two days delivery ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా త్రీ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.